హలో అండి, నేను doctor Navya, consultant paediatrician, Pace Hospitals, Hitech City, Hyderabad. మనం ఈ వీడియోలో పిల్లలు వచ్చే ఆస్తమా గురించి తెలుసుకుందాం. ఆస్తమా అనేది కామన్ లంగ్ కండిషన్. ఇది పిల్లల్లో అండ్ పెద్దవాళ్ళలో కూడా చూస్తాము. దీంట్లో మెయిన్గా ఎయిర్వేస్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి. ఎయిర్వేస్ అంటే సింపుల్ లాంగ్వేజ్లో బ్రీతింగ్ ట్యూబ్స్ అని కూడా అనవచ్చు. ఈ బ్రీతింగ్ ట్యూబ్స్ అనేవి మనం ముక్కు ద్వారా తీసుకున్న గాలిని లంగ్స్ వరకు రీచ్ అవుతుంది. సో ఈ బ్రీతింగ్ ట్యూబ్స్ ఇనిషియల్గా లార్జర్ ఎయిర్వేస్లా ఉంటుంది. లంగ్స్లో వెళ్ళే కొద్దీ అది మీడియం అండ్ స్మాలర్ ఎయిర్వేస్లా డివైడ్ అవుతూ ఉంటుంది. మన నార్మల్ ట్రీ బ్రాంచెస్ లాగా డివైడ్ అవుతూ ఉంటుంది. సో ఆస్తమాలో మెయిన్గా మీడియం అండ్ స్మాలర్ ఎయిర్వేస్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి. ఈ ఎయిర్వేస్ అనేవి కొంచెం ఎక్స్ట్రా సెన్సిటివ్ ఉంటాయి కొంతమందిలో. సో ఎప్పుడైనా మనం తీసుకున్న ఎయిర్లో డస్ట్ కానీ అలర్జెన్స్ కానీ ఉన్నప్పుడు ఈ ఎక్స్ట్రా సెన్సిటివ్ ఉన్న ఎయిర్వేస్ అనేవి నారో అయిపోతాయి. అప్పుడు మనం తీసుకున్న గాలి లోపలికి వెళ్ళడానికి కానీ బయటికి రావడానికి కానీ ఇబ్బంది ఉంటుంది. సో దానివల్లనే కాఫ్, వీజ్ లాంటి సిమ్టమ్స్ చూస్తాం. ఆస్తమా దేని వల్ల వస్తుందని చెప్పడానికి ఒక స్పెసిఫిక్ కాజ్ అంటే ఏం లేదు. జెనెటిక్ అండ్ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అనేవి కీ రోల్ ప్లే చేస్తాయి. జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఇంట్లో మదర్కి కానీ ఫాదర్కి కానీ వాళ్ళ సిబ్లింగ్స్కి లేదా గ్రాండ్ పేరెంట్స్కి ఎవరికైనా ఆస్తమా కానీ లేదంటే ఏదైనా అలర్జీస్, ఫుడ్ అలర్జీ కానీ, అలర్జిక్ రైనైటిస్ అంటే మార్నింగ్ లేచిన వెంటనే కొంతమందికి తుమ్ములు వస్తుంటాయి. సో అలాంటివి ఏమైనా ఉన్నా పిల్లలకు వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇలా ఇంట్లో ఎవరికి లేకపోయినా కూడా కొంతమందిలో లైక్ ఎయిర్వేస్ అనేవి కొంచెం హైపర్ సెన్సిటివ్ ఉంటాయి. సో అలాంటి ఇండివిజువల్స్లో ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ లైక్ డస్ట్కి ఎక్స్పోజ్ అయినా, లేదంటే స్మోక్కి ఎక్స్పోజ్ అయినా, లేదంటే ఇప్పుడు డాగ్స్ కానీ క్యాట్స్ ఫర్ అలాంటి వాటికి ఎక్స్పోజ్ అయినా ఒక్కొక్కసారి వీళ్ళలో ఆస్తమా సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లల్లో కామన్గా చూసే ఆస్తమా సిమ్టమ్స్ ఏంటంటే దగ్గు. ఇది మెయిన్గా పొడి దగ్గులా ఉంటుంది. Night times and early mornings ఎక్కువగా ఉంటుంది. వీజ్ అనేది ఒక పిల్లి కూత లాంటి సౌండ్. ఇది దగ్గే అప్పుడు చూస్తాము అండ్ ఒక్కొక్కసారి నార్మల్ బ్రీతింగ్ అప్పుడు కూడా వస్తుంటుంది. అండ్ ఇవే కాకుండా బ్రీతింగ్ డిఫికల్టీ, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడం, ఫాస్ట్ బ్రీతింగ్, కొన్నిసార్లు attacks, acute attacks, asthma attacks వచ్చినప్పుడు shortness of breath, chest tightness అంటే చెస్ట్లో పట్టేసినట్టు ఉండడం కానీ, ఒక్కొక్కసారి మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ అక్యూట్ అటాక్స్ వచ్చినప్పుడు చూస్తాము.
ఆస్థమా అనేది మెయిన్గా పిల్లల్లో ఉన్న సిమ్టమ్స్ని బట్టి డయాగ్నోస్ చేస్తాము. మీరు పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. కాఫ్, వీజ్ అనేది ఒక వారంలో ఎంత ఆఫెన్గా ఉంటుంది, అండ్ ఈ కాఫ్ డే టైమ్ యాక్టివిటీస్ని ఏమైనా ఎఫెక్ట్ చేస్తుందా, అండ్ ఈ కాఫ్ వల్ల నైట్ టైం నిద్రలో నుంచి లేస్తున్నారా, లేదు ఆల్రెడీ ఆస్తమా డయాగ్నోస్ అయిన పిల్లల్లో ఇన్హేలర్స్ యూస్ చేస్తుంటే ఈ ఇన్హేలర్స్ అవసరం ఎంత ఆఫెన్గా పడుతుంది ఒక వారంలో, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ వల్ల ఆస్తమా సిమ్టమ్స్ ఎంత సివియర్గా ఉన్నది అనేది ఒక అవగాహన వస్తుంది. అండ్ ఇదే కాకుండా 5 సంవత్సరాలు కంప్లీట్ అయిన పిల్లల్లో స్పైరోమెట్రీ అనే ఒక టెస్ట్ చేసి ఆస్తమాని కన్ఫర్మ్ చేస్తాము. ఈ స్పైరోమెట్రీ అనేది లంగ్ ఫంక్షన్ని అసెస్ చేస్తుంది. ఆల్రెడీ ఆస్తమా డయాగ్నోస్ అయిన పిల్లల్లో ఇన్హేలర్స్ వాడుతున్నారు, బట్ స్టిల్ అక్యూట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఏదైనా డస్ట్కి ఎక్స్పోజ్ అయినా, సీజన్ చేంజ్ అయినా కూడా అక్యూట్ అటాక్స్, ఆస్తమా అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఆస్తమా అటాక్స్ని పేరెంట్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే ఆల్రెడీ ఉన్న సిమ్టమ్స్ కాఫ్ కానీ వీజ్ కానీ సివియారిటీ ఇంక్రీజ్ అవ్వడం, లేదు అంటే డిఫికల్టీ బ్రీతింగ్, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడం, fast breathing, chest tightness and మాట్లాడడానికి ఇబ్బంది పడడం, ఇలాంటి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయంటే ఆస్తమా అటాక్ అని చెప్పొచ్చు. ఆస్తమా యాక్షన్ ప్లాన్ అనేది ఒక డాక్యుమెంటెడ్ ప్లాన్ మీకు మీ డాక్టర్ ఇస్తారు. సో దాంట్లో అక్యూట్ అటాక్స్ వచ్చినప్పుడు ఏ మెడికేషన్ ఇవ్వాలి అనేది దాంట్లో క్లియర్గా డాక్యుమెంట్ చేసి ఉంటుంది. యూజువల్లీ అటాక్స్ వచ్చినప్పుడు రిలీవర్ మెడికేషన్స్ అనేవి ఇవ్వాలి. అది once in every 20 minutes ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఒక 1 అవర్ అంటే 3 టైమ్స్, ఒక 1 అవర్లో 3 టైమ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇలా ఆస్తమా అటాక్స్ వచ్చినప్పుడు వెంటనే మీ డాక్టర్ని సంప్రదించండి. ఆస్తమా యాక్షన్ ప్లాన్ అనేది పేరెంట్స్కి, కేర్ గివర్స్కి వాళ్ళ పిల్లల ఆస్తమాని మేనేజ్ చేయడానికి డిజైన్ చేసిన ఒక డాక్యుమెంటెడ్ ప్లాన్. దాంట్లో క్లియర్గా మెడికేషన్స్, సిమ్టమ్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. సో దీంట్లో 3 జోన్స్ ఉంటాయి. ఒకటి green zone, yellow zone, red zone. Green zone అనేది లైక్ సిమ్టమ్స్ అన్నీ కంట్రోల్లో ఉన్నాయి, కంప్లీట్లీ చైల్డ్ అసిమ్టమాటిక్ ఉన్నప్పుడు ఏం మెడికేషన్ తీసుకోవాలి అనేది దాంట్లో డాక్యుమెంట్ చేసి ఉంటుంది. యూజువల్లీ సిమ్టమ్స్ అన్నీ కంట్రోల్లో ఉన్నప్పుడు మనం కంట్రోలర్ మెడికేషన్ అనేది డైలీ యూస్ చేస్తూ ఉండాలి, సిమ్టమ్స్ లేకపోయినా సరే. వేరాజ్ ఎల్లో జోన్ అంటే అప్పుడే ఏదన్నా వైరల్ ఇన్ఫెక్షన్తో స్టార్ట్ అయ్యి కోల్డ్, కాఫ్, లో గ్రేడ్ ఫీవర్తో స్టార్ట్ అయ్యి, లేదంటే ఏదైనా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు సిమ్టమ్స్ స్టార్ట్ అయినప్పుడు ఎల్లో జోన్లో ఉన్న మెడికేషన్స్ యూస్ చేయాల్సి ఉంటుంది.
Whereas red zone acute attacks అంటే difficulty breathing, fast breathing, chest tightness, లేదంటే డిఫికల్టీ టు స్పీక్, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు రెడ్ జోన్లో ఉన్న మెడికేషన్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది. So main goal of asthma action plan ఏంటంటే అక్యూట్ ఆస్తమా అటాక్స్ అండ్ ఎమర్జెన్సీస్ని అవాయిడ్ చేయడం. ఫస్ట్ డాక్టర్ ఇచ్చిన ఆస్తమా యాక్షన్ ప్లాన్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి, ఈవెన్ చైల్డ్కి సిమ్టమ్స్ లేకపోయినా సరే. సెకండ్ థింగ్, ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే మీ చైల్డ్లో ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేసి, లైక్ అంటే డస్ట్కి ఎక్స్పోజ్ అయినా, లైక్ కోల్డ్ క్లైమేట్కి ఎక్స్పోజ్ అయినా, లేదంటే కోల్డ్ ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా తిన్నా, లేదంటే పర్ఫ్యూమ్స్, స్ప్రేస్, లేదంటే క్లీనింగ్ ప్రొడక్ట్స్ ఎక్స్పోజ్ అయినా ఏమన్నా సిమ్టమ్స్ వస్తున్నాయంటే వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయండి. Third thing, annual flu vaccine అనేది ఇప్పించండి. So every year before monsoon season flu vaccine వేయించండి. సో దీనివల్ల వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. ఒకవేళ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా సివియారిటీ తక్కువ ఉంటుంది. అండ్ నెంబర్ 4, రెగ్యులర్ ఆస్తమా చెకప్స్కి తీసుకెళ్ళండి. Once in every 3 to 6 months. లేదు సిమ్టమ్స్ ఉన్నాయంటే ఫ్రీక్వెంట్ చెకప్స్కి తీసుకెళ్ళండి. నెంబర్ 5, సిమ్టమ్ ఫ్రీక్వెన్సీ ఏమైనా పెరిగినప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. So that inhalers dosage and frequency adjust చేస్తారు. ఇన్హేలర్స్ ఎప్పుడు కూడా స్పేసర్తో పాటు యూస్ చేయాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్. ఎందుకంటే డైరెక్ట్ ఇన్హేలర్ యూస్ చేస్తే డ్రగ్ అనేది త్రోట్లో డిపాజిట్ అవుతుంది. వెరాజ్ విత్ స్పేసర్ యూస్ చేసినప్పుడు డ్రగ్ అనేది లంగ్స్ వరకు డెలివర్ అవుతుంది. సో ఇది ఇన్హేలర్, వెరాజ్ ఇది స్పేసర్ అంటాము. ఇది అబౌవ్ 5 ఇయర్స్ చిల్డ్రన్లో యూస్ చేస్తాం. వెరాజ్ బిలో 5 ఇయర్స్ చిల్డ్రన్లో స్పేసర్ విత్ మాస్క్ యూస్ చేస్తాము. సో ఏంటంటే ఫస్ట్ ఇన్హేలర్ క్యాప్ ఓపెన్ చేసి ఈ మౌత్ పీస్ అనేది స్పేసర్ మౌత్ పీస్కి కనెక్ట్ చేసి, ఈ మాస్క్ అనేది లెస్ దాన్ 5 ఇయర్ చిల్డ్రన్లో నోస్ అండ్ మౌత్ కవర్ అయ్యేటట్టు సీల్ చేసేయాలి. సీల్ చేసేసి వన్ ప్రెస్ ఇస్తే one puff of drug deliver అవుతుంది. సో వన్ టైం ప్రెస్ చేశాక ఒక 5 to 10 breaths తీసుకునే వరకు, అంటే మినిమం ఆఫ్ 30 సెకండ్స్ వెయిట్ చేయాలి. వెరాజ్ అబౌవ్ 5 ఇయర్ చిల్డ్రన్లో ఈ ఇన్హేలర్ మౌత్ పీస్కి కనెక్ట్ చేసేసి ఈ మౌత్ పీస్ అనేది టీత్ మధ్యలో పెట్టేసి లిప్స్తో ఈ మౌత్ పీస్ని సీల్ చేసేయాలి. సో that drug అనేది బయటికి లీక్ అవ్వకుండా. సో సేమ్ వే ఇది కూడా వన్ టైం ప్రెస్ చేస్తే వన్ పఫ్ డెలివర్ చేస్తుంది. So if in case dosage అనేది 2 or 3 puffs ఉంటే సేమ్ స్టెప్స్ 1 మినిట్ గ్యాప్తోనే రిపీట్ చేయాలి.
సో ఫస్ట్ ఇన్హేలర్ చూద్దాం. సో ఇది క్యాన్స్టర్ అంటాం, దీంట్లో డ్రగ్ ఉంటుంది. సో ఈ క్యాన్స్టర్ అనేది రొటేట్ చేస్తే దీని నుంచి రిమూవ్ చేయొచ్చు. సో ఫస్ట్ క్యాన్స్టర్ని రిమూవ్ చేయండి. వెరాస్ మౌత్ పీస్ క్యాప్ కూడా డిస్కనెక్ట్ చేసేసి ఇది రన్నింగ్ వాటర్ కింద ఒక 1 మినిట్ పెట్టేసి వీక్లీ వన్స్ క్లీన్ చేయండి. సో ఇది రన్నింగ్ వాటర్ కింద పెట్టాక దీన్ని టవల్ are cloth clean చేయాల్సిన పని లేదు, just let it air dry. సైడ్కి పెట్టేస్తే గాలికి అదే ఆరిపోతుంది. దాని తర్వాత ఈ క్యాన్స్టర్ని మళ్ళీ రీకనెక్ట్ చేసేయండి, దీనికి రొటేట్ చేసేసి అండ్ క్యాప్ పెట్టేసి. వెరాజ్ స్పేసర్ని కూడా డిస్కనెక్ట్ చేసేసి ఈ రెండు కూడా రన్నింగ్ వాటర్ కింద 1 మినిట్ పెట్టి ఎయిర్ డ్రై చేయండి. And once it is dry keep it in your regular place. And దీన్ని ఎప్పుడు కూడా హ్యాండ్ వాష్ are dish వాష్తో clean చేయొద్దు అండ్ టవల్తో కూడా క్లీన్ చేయొద్దు. సో సేమ్ వే ఈ స్పేసర్ విత్ మాస్క్ కూడా అలానే డిస్కనెక్ట్ చేసేసి రన్నింగ్ వాటర్ కింద 1 మినిట్ పెట్టేసి పక్కన పెట్టేసేయండి, ఎయిర్ డ్రై అవ్వనివ్వండి. అండ్ వీటన్నిటికీ కూడా ఎలాంటి liquids, dish wash, hand wash లాంటివి యూజ్ చేయొద్దు ఇవి క్లీన్ చేయడానికి. అండ్ ఇవి డ్రై అవ్వడానికి కూడా టవల్స్, క్లాత్స్ ఇలాంటివి కూడా యూజ్ చేయొద్దు. ఎందుకంటే మనం అవి యూజ్ చేసినప్పుడు దాంట్లో ఆ కెమికల్స్ అనేవి డిపాజిట్ అవుతాయి అండ్ టవల్కున్న చిన్న పార్టికల్స్ కూడా డిపాజిట్ అయ్యి మనం ఆ ఇన్హేలర్ యూజ్ చేసినప్పుడు అది మన లంగ్స్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలాంటి చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆస్తమా అటాక్స్ రాకుండా చూసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో చూసిన ఏమైనా సిమ్టమ్స్ మీ పిల్లల్లో ఉంటే వెంటనే మీ పిల్లల డాక్టర్ని సంప్రదించండి.